ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనాలు, ప్రకటన పద్నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాల్లో చెప్పబడిన ఆ లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు? లక్ష నలభై నాలుగు వేల మంది అక్షరార్థమా లేక ఇందులో ఆత్మీయార్థం ఏదైనా ఉందా? ప్రకటన పద్నాలుగు అధ్యాయం మూడు వచనంలో చెప్పబడిన ప్రకారం ఆ లక్ష నలభై నాలుగు వేల మంది పాడిన క్రొత్త పాట ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అనేక మంది చేరినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకీ ఈ లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు? ప్రకటన ఏడో అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనాల ప్రకారం ఇక్కడ దేవుని ముద్ర చేత ముద్రించబడిన వారు లెక్క ఇశ్రాయేలు గోత్రాలన్నింటిలో ఒక్కొక్క గోత్రమునకు పన్నెండు వేల చొప్పున మొత్తం లక్ష నలభై నాలుగు వేలు అని చెప్పబడింది. అయితే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు అనేది ఒక ప్రశ్నగా ఉంది. దీన్ని రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి ప్రత్యక్షార్థము, రెండు ఆధ్యాత్మిక అర్థం. ప్రకటన ఏడో అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనాలను బట్టి అక్షరాల ఇశ్రాయేలు గోత్రాల నుండి లక్ష నలభై నాలుగు వేల మంది దేవుని కోసం ఎన్నుకోబడిన సమూహం. అందులో ప్రతి గోత్రంలో పన్నెండు వేల మంది చొప్పున, అంటే యూదా గోత్రం నుండి పన్నెండు వేలు, రూబేను గోత్రం నుండి పన్నెండు వేలు, గాదు, అషేరు, నప్తాలి, మనష్షే, సిమ్యోను, లేవి, ఇశ్శాఖారు, జెబులూను, యోసేపు, బెన్యామీను, ఇలా మొత్తం పన్నెండు గోత్రాలకి పన్నెండు వేలు చొప్పున లక్ష నలభై నాలుగు వేల మంది దేవునిచే ముద్రించబడిన వారు. ఇక్కడ దాను గోత్రమునకు బదులుగా లేవి గోత్రమును చేర్చడం ఈ లేఖనాల్లో చూస్తాం. దాను గోత్రం విగ్రహారాధనలో మునిగిపోయిన కారణంగా తొలగించబడినట్లు భావిస్తారు. రెండవది ఆధ్యాత్మిక అర్థం. లక్ష నలభై నాలుగు వేల సంఖ్య దేవుని ప్రజల సంపూర్ణతను సూచించే సంఖ్య. ఇక్కడ లక్ష నలభై నాలుగు వేలని పన్నెండు ఇంటూ పన్నెండు ఇంటూ వెయ్యిగా మనం చెప్పవచ్చు. ఇక్కడ పన్నెండు అనే సంఖ్య బైబిల్లో చాలా చాలా చోట్ల పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. పన్నెండు గుమ్మములు, పన్నెండు గోత్రాలు, పన్నెండు మంది శిష్యులు, పన్నెండు పునాదులు, పన్నెండు రాళ్ళు ఇలా. అయితే ముఖ్యంగా పన్నెండు అనే సంఖ్య బైబిల్లో దేవుని ప్రజల సంపూర్ణతను సూచిస్తుంది. ఇది పాత నిబంధన ప్రజలు అనగా ఇశ్రాయేలు ప్రజలు, కొత్త నిబంధన సంఘం అనగా క్రైస్తవులు కలిసి సంపూర్ణమైన దేవుని ప్రజలను సూచిస్తుంది. అదేవిధంగా వెయ్యి అనే సంఖ్యకు ప్రత్యేకత ఏమిటంటే బైబిల్లో వెయ్యి అనేది పూర్తి విస్తృత మహాసమూహానికి సూచకం. కీర్తన తొంభై అధ్యాయం నాలుగు ప్రకారం దేవునికి వెయ్యి సంవత్సరాలు ఒక రోజుతో సమానం. కాబట్టి లక్ష నలభై నాలుగు వేల మంది దేవుని చే సంపూర్ణంగా రక్షించబడిన ప్రజలు అనే ప్రతీక. లక్ష నలభై నాలుగు వేలు అనేది ఒక గణన కాదు, పరిమితుల సంఖ్య కానే కాదు, అది ఒక ప్రతీకాత్మక సంఖ్య. దేవుని ప్రజలు అనగా పాత నిబంధన విశ్వాసులు, కొత్త నిబంధన విశ్వాసులు ఒకే సమూహంగా పూర్ణంగా రక్షించబడతారని దాని అర్థం. అయితే ఇక్కడ మొత్తంగా పరిశీలిస్తే ప్రకటన ఏడో అధ్యాయం మూడవ వచనం, పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం, పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనాల ప్రకారం ఆయన నామమున మరియు తండ్రి నామమున నొసళ్ళ యందు రాయబడిన లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు అనగా, ఒకటి ఇశ్రాయేలు గోత్రకర్తలు. ప్రకటన ఏడో అధ్యాయం మూడు వచనాల ప్రకారం వీరు దేవుని సేవకులు. రెండవది గొర్రెపిల్లకు అనగా యేసుకు ప్రత్యేకమైన వారు. వీరి నుదుటి మీద దేవుని పేరు రాయబడి ఉంది. వీరు ఎవరికి సంబంధించిన వారు కారు, యేసుకు మాత్రమే సంపూర్ణ అంకిత భావంతో ఉన్నవారు. మూడవది పరిశుద్ధులుగా వర్ణించబడిన వారు. వీరు స్త్రీ సాంగత్యం లేనివారు, అపవిత్రులు కానివారు. ఇక్కడ స్త్రీ సాంగత్యం అంటే ఆధ్యాత్మిక వ్యభిచారం అనగా విగ్రహారాధనకి సూచన. ఈ పరిశుద్ధులకు వర్ణించబడిన వారు వీరు ఎటువంటి కలంకం లేనివారు, స్త్రీ సాంగత్యం ఎరగిన వారు. వారు గొర్రెపిల్ల అనగా యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా అనుసరిస్తారు. సంపూర్ణ విశ్వాసులు, దేవునికి అంకితం చేయబడిన వారు. వారి నోట్లో అసత్యం కనబడలేదు, వారు నిర్దోషులుగా నిలిచారు. ఇప్పుడు క్లుప్తంగా చెప్పాలంటే లక్షా నలభై నాలుగు వేల మంది అనేవారు దేవుని ప్రత్యేకమైన ప్రజలు. వారు పాపం నుండి వేరుగా పరిశుద్ధులకు నిలబడి యేసు ప్రభువుకు మాత్రమే చెందినవారు. వారు గెలిచిన వారు క్రొత్త పాట పాడుతారు. ఇప్పుడు ఈ క్రొత్త పాట ఎవరు పాడుతారు? మొదటగా బైబిల్లో పాత నిబంధనలో ఎలాంటి సందర్భాల్లో క్రొత్త పాట పాడేవారంటే, దేవుడు కొత్త అద్భుతాలు, రక్షణ కార్యాలు, విమోచన కార్యాలు చేసినప్పుడు పాత నిబంధన భక్తులు దేవునికి క్రొత్త పాట పాడి స్తోత్రగానాలు చేసేవారు. అయితే ప్రకటన గ్రంథంలో ఈ క్రొత్త పాట పాడిన వారు ఎవరని పరిశీలిస్తే ఇక్కడ రెండు సందర్భాల్లో స్పష్టంగా తెలుస్తుంది. ప్రకటన ఐదులో పాడిన క్రొత్త పాట, ప్రకటన పద్నాలుగో అధ్యాయంలో పాడిన క్రొత్త పాట రెండింటి మధ్య తేడాలు ఉన్నాయి. మొదటగా ప్రకటన ఐదో అధ్యాయం తొమ్మిదిలో పాడిన క్రొత్త పాట, ఈ ఇరవై నాలుగు పెద్దలు నాలుగు జీవులు కలిసి గొర్రెపిల్ల అనగా యేసు వధించబడిన వాడై తన రక్తం చేత మనుషులను కొని దేవునికి రాజ్యంగాను యాజకులుగాను చేసినందుకు స్తుతిస్తూ పాడిన క్రొత్త పాట. ఇది యేసు చేసిన విమోచన కార్యానికి సంబంధించిన క్రొత్త పాట. రెండోదిగా ప్రకటన పద్నాలుగు అధ్యాయం మూడులో నిన్న పాడిన క్రొత్త పాట. ఈ పాట ఎవరు పాడారంటే సీయోను గొర్రెపిల్లతో ఉన్న ఆ లక్ష నలభై నాలుగు వేల మంది పరిశుద్ధులు సమూహం ఆ క్రొత్త పాట పాడారు. ఎందుకు ఆ పాట పాడారు? వారు పాపం మీద గెలిచినందుకు, సాతాను తంత్రముల నుండి రక్షింపబడి పరిశుద్ధులుగా నిలిచినందుకు ఆ పాట అనేది పాడారు. ఇది విమోచన అనుభవానికి సంబంధించిన క్రొత్త పాట. ఈ గీతం వారికి మాత్రమే తెలుసు, మరి ఎవరికి తెలియదు. ఎందుకంటే వారు మాత్రమే ఆ అనుభవం పొందారు. కొత్త పాట అనేది అనుభవగానం.
వారు ఎదుర్కొన్న పరీక్షలు, జయాలు, దేవునికి కృపైన జ్ఞాపకాలు. అందుకే ఈ పాట వారికే తెలుసు, ఎందుకంటే వారి ప్రయాణం ప్రత్యేకం. ఇది లక్ష నలభై నాలుగు వేల సంఖ్య వెనుక ఉన్న గొప్ప సందేశం. దేవుని ప్రజల సంపూర్ణ రక్షణ, విశ్వాసుల పవిత్రమైన నడక, కొత్త పాటగా మారే విమోచన ఆనందం. మన జీవితంలో కూడా ఆ క్రొత్త పాటగా మారాలని ప్రార్థిద్దాం. ఈ వివరణ మీకు నచ్చి నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బైబిల్ ఎక్స్ప్లెనేషన్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. God bless you.